సో ఒక రిటైర్ అయిన పోలీస్ కమిషనర్ కళ్ళు గిర్రని తిరుగుతుంది అని చెప్పేసి చాలా చోట్ల చూయించుకున్నారు. కొన్ని చోట్ల వెస్టిబులర్ న్యూరైటిస్ అని రాయడం, చాలా వరకు menieres disease అని రాయడం, దానికి డిఫరెంట్ మెడికేషన్స్ ఇవ్వడం. సో ఇవన్నీ చేసుకున్న తర్వాత కూడా దాదాపు మూడు సంవత్సరాల పైన తనకి ఈ సమస్య నుండి బయటపడలేకపోయారు అండ్ ముందున్నంత యాక్టివ్గా ఉండలేకపోయారు. సో అలాంటిది మూడు సంవత్సరాల తర్వాత తను మళ్ళీ ఇలా ఈ సమస్య నుండి బయట ఎలా పడ్డారనేది ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. హలో నమస్తే, నేను డాక్టర్ యుగంధర్ రామకృష్ణ. సో అగైన్ స్టోరీలోకి వెళ్ళేసరికి రిటైర్ అయిపోయిన పోలీస్ కమిషనర్ ఆయన అండ్ ఆబ్వియస్లీ ఉన్న పలుకుబడితో చాలామంది డాక్టర్స్ చూయించుకున్నారు అండ్ చాలా వరకు menieres disease అని డయాగ్నోస్ చేయడము, దాని తర్వాత వెస్టిబులర్ న్యూరైటిస్, ఇంకొంతమంది vestibular migraines, vestibular hypofunction, vestibulopathy, ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ డయాగ్నోసిస్ ఉన్నాయి. యాక్చువల్గా తన మూడు సంవత్సరాల ఒక కేసు కేస్ హిస్టరీ చూసాము అంటే అండ్ డిఫరెంట్ మెడికేషన్స్తో ఉన్నారు. బట్ తనకి ఏంటి అంటే పోలీస్ ఈ కమిషనర్, రిటైర్ అయిపోయిన కమిషనర్ మెయిన్ కంప్లైంట్ అంటే ఈ ట్యాబ్లెట్స్ వాడుతూ వాడుతూ నాకు చాలా మైండ్ మందగిస్తుందండి, ముందున్నంత యాక్టివ్గా లేకపోతున్నాను, ఉన్న సమస్య కంటే ఇది ఎక్కువ అనిపిస్తుంది అనేది తన ఇప్పుడు actual complaint. So it is true actually. So ఇక్కడ ప్రాబ్లం మనం ఫస్ట్ చూసుకోవాల్సిన క్వశ్చన్ ఏంటంటే ఎందుకు different different doctors different different డయాగ్నోసిస్తో వచ్చారు అని చూస్తే ఒక చిన్న ఉదాహరణ చూసుకోవాలి మనం. Let's say మనకు ఒక రెండు మూడు రోజులు ఫీవర్ ఉందనుకోండి, ఈ పారాసిటమాల్ అవి ఇవి వాడిన తర్వాత కూడా ఫీవర్ తగ్గలేదు అంటే జస్ట్ జనరల్గా రాసేయరు, మనకు టైఫాయిడ్ ఉంది లేకపోతే డెంగ్యూ ఉంది ఇలాంటి మలేరియా ఉంది అని రాయరు. ప్రాపర్ టెస్టింగ్ తెలుసుకోవాలి, ఎందుకంటే ఫీవర్ అనేది చాలా రకాల కారణాల వల్ల వస్తూ ఉంటుంది. సిమిలర్లీ ఈ కళ్ళు తిరగడం లేదు ఇంబ్యాలెన్స్ అనేది కూడా ఇరవై నుండి నలభై వరకు రీజన్స్ ఉంటాయి దానికి. దానికి ఎటువంటి టెస్ట్ చేయకుండా చేయడం వల్ల ఇలాంటి తప్పులు అనేవి సాధారణంగా జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ వెస్టిబులార్ స్పెషలిస్టులు అనేది చాలా చాలా తక్కువ ఉంటారు. సిటీకి ఇరు రెండు ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ లేరు ప్రస్తుతానికి, ఇండియాలోనే కాదు చాలా చోట్ల కూడా ఇలాంటిది కండిషన్ ఉంది. సో దానివల్ల టెస్టులు ఎలాంటి టెస్టులు చేయాలో డాక్టర్లకి తెలియకపోగా ఇంకా మిమ్మల్ని ట్రీట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకున్న ఆ పరిమిత నాలెడ్జ్తోని ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. కానీ ప్రాపర్ వెస్టిబులార్ స్పెషలిస్ట్ని చూసి సేమ్ మన బ్లడ్ టెస్ట్ ఎలాగైతే చేసుకుంటామో వెస్టిబులార్ సిస్టమ్ ఇంకా కాంప్లికేటెడ్. సో ఆ టెస్ట్లన్నీ చేసుకుంటే కానీ అసలైన సమస్య అనేది తెలుసుకోకపోతే ఇంప్రాపర్ ట్రీట్మెంట్ వల్ల లేని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సో తనకు జరిగింది కూడా అదే. యాక్చువల్గా తనకి యాక్చువల్గా ప్రాపర్ టెస్టింగ్ చేసుకున్న తర్వాత తెలిసింది అంటే తనకి యాక్చువల్గా వచ్చింది vestibular neuritis. ఒక చెవులో యాక్చువల్గా కొంచెం ఇన్ఫెక్షన్ వల్ల కొంచెం తగ్గిపోయింది, పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోయింది. దీనికి ప్రాపర్ ట్రీట్మెంట్ ఏంటి అంటే మహా అంటే రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ట్యాబ్లెట్స్ వాడద్దు. దాని తర్వాత ఎటు సైడ్ అయితే వీక్ అయ్యిందో బ్రెయిన్కి ఒక అమేజింగ్ కేపబిలిటీ ఉంటుంది, దాన్ని యాక్చువల్గా మనం రికవర్ చేసుకోవచ్చు బ్రెయిన్ ట్రైనింగ్ ద్వారా. దాన్ని vestibular rehabilitation అంటాం. సో తనకి మూడు నుండి ఆరు వారాల్లో vestibular rehabilitation చేసుకోవడం వల్ల సో తనకి ట్రెమెండస్ డిఫరెన్స్. ముఖ్యంగా ఏమిటి అంటే చాలామందిలో ఇది వెస్టిబులర్ పేషెంట్స్లో, ఈ వర్టిగో పేషెంట్స్లో చాలామందిలో మనం చూసేది ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు నెమ్మదిగా మెడిసిన్స్ వాడడం ఆపేస్తారో అదే సగం ట్రీట్మెంట్. అందరికీ కాదు, ముఖ్యంగా ఇలాంటి వెస్టిబులర్ న్యూరైటిస్, వెస్టిబులర్ హైపోఫంక్షన్ అంటూ ఉంటాం సామాన్యంగా. అలాంటి కండిషన్స్లో ఈ మందులు ఆపేయడమే సగం ట్రీట్మెంట్. దాని తర్వాత బ్రెయిన్ ట్రైనింగ్ అండ్ vestibular rehabilitation చేసుకోవడం వల్ల కంప్లీట్లీ నార్మల్ అయిపోతూ ఉంటారు. సో దీనివల్ల ఏంటి అంటే ముందు ఇంకా పెద్దగా అయిన తర్వాత పడిపోకపోవడము ఇలాంటివి కూడా మనం యాక్చువల్గా ప్రివెంట్ చేసుకుంటూ ఉండొచ్చు. అగైన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మీకు మెడికేషన్స్ ఇచ్చిన రెండు నుండి నాలుగు వారాల కంటే ఎక్కువ వాడకూడదు. అయినా కూడా దానివల్ల మీకు తగ్గట్లేదు అంటే ఖచ్చితంగా మీకు ప్రాపర్ ట్రీట్మెంట్లో మీరు లేరు. అండ్ టెస్టులు చేయకుండా ఎటువంటి డయాగ్నోసిస్కి రాలేము. ఎందుకంటే చాలా రకాలు ఉంటుంది. టెస్టులు చేయకుండా డయాగ్నోసిస్ తీసుకుని ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉన్నారంటే ఖచ్చితంగా అది కరెక్ట్ ట్రీట్మెంట్ అవ్వకపోవచ్చు చాలా శాతం వరకు. సో ఇది మనం గుర్తుంచుకోవాల్సింది. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్స్లో చెప్పండి. అండ్ మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ పేషెంట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye. Thank you and don't forget to share and subscribe our channel for more informational video.